హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి రైస్ ఇంకా గుత్తి వంకాయ. ఇక్కడ వచ్చేసి బావకేమో రైస్ విత్ టైగర్ రొయ్యల కర్రీ అనమాట. మా ఆయనకి రొయ్యలు అంటే చాలా అంటే చాలా ఇష్టం, తన ఫేవరెట్ ఫుడ్ అనమాట. నాన్ వెజ్లో
రొయ్యలు అంటే నేను ఎప్పుడైనా చిన్న రొయ్యలు తిన్నా కానీ టైగర్ రొయ్యలు ఇంత పెద్ద రొయ్యలు ఎప్పుడు తినలేదు.
పచ్చి రొయ్యలు తీసుకొస్తే బావనే కడిగిండు. తర్వాత నేను దాన్ని పులుసు అంటే మంచి గ్రేవీ కర్రీ అయితే వండిన అనమాట. ఇక్కడ వచ్చేసి నా ఫేవరెట్ అనమాట. అంటే నేను వెజిటేరియన్ ఉన్నప్పుడు నాకు గుత్తి వంకాయ అంటే చాలా ప్రాణంగా ఉండేది. మా అమ్మమ్మ ఎప్పటికీ గుత్తి వంకాయ జొన్న రొట్టె చేసేది.
బెండకాయ కూడా కదా, బెండకాయ కూడా ప్రాణం అంటే ఏదైనా ప్రాణమే అంటావు కానీ
బెండకాయ కూడా ఇష్టము. వెజిటేరియన్లో స్పెషల్ లాగా అనిపించేది మాత్రం గుత్తి వంకాయ అనమాట. ఏదైనా పండగలు ఉన్నప్పుడు మంచిగా జొన్న రొట్టె గుత్తి వంకాయ కాంబినేషన్ తింటే అయితే మస్తు మంచిగా అనిపించేది అనమాట. అందుకోసమని ఎవరి ఫేవరెట్ ఫుడ్ వాళ్ళు పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి బూర్ది గుమ్మడికాయ జ్యూస్ ఇంకా దానిమ్మ.
ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఈ మధ్యలో బూడిద గుమ్మడికాయ జ్యూస్. అది వరకు బూడిద గుమ్మడికాయలు మేము ఇంటి ముందరే మాత్రమే కట్టుకునేది, కానీ ఇప్పుడు జ్యూసులు తాగుతారు, అది ఆరోగ్యం మంచిగా ఉంటుందట.
అంటే దిష్టి తగలకుండా కడతారు కదా బాబా, అది జ్యూస్ చేసుకొని తాగుతారని మాకైతే కొన్ని రోజుల క్రితమే తెలిసింది.
కట్టేది
అప్పటి నుంచి జ్యూస్ చేసుకొని తాగుతా ఉన్నాం. ఈ బూర్ది గుమ్మడికాయ ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాము. జీర్ణక్రియను క్రమబద్ధం చేస్తుందట, గుండె సంబంధ సమస్యలను అరికడుతుందట, బరువు తగ్గడంలో కీలక పాత్ర పోషిస్తుంది, కిడ్నీ పనితీరు మెరుగుపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుందట, హై బీపీని అదుపులో ఉంచుతుందట, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందట. గుమ్మడి జ్యూస్లో తేనె కలుపుకొని తాగడం వల్ల నిద్రలేమి సమస్య కూడా తగ్గుతుందట. లాస్ట్కు మెయిన్ది పేగులను శుభ్రపరుస్తుందట. ఇది మెయిన్గా మనం ఎప్పటికీ <laughs> లేదు బావ, నీకు మకాన్ అప్పుడు ఎట్లా అనిపించింది?
అంటే దొడ్డి పెడితే ఏంది మొత్తం పేగులలో చూడబడుతుంది మొత్తం.
మంచిగా మొత్తం మంచిగా అనిపించింది కదా, కడుపు మొత్తం ఖాళీ అయినట్టు మంచిగా ఫ్రెష్గా అట్లా ఫీల్ వచ్చింది కదా.
అవును మంచిగా ఉంది. మకానా పూల్ మకానా.
అట్లా బూర్ది గుమ్మడికాయ ఆరోగ్యానికి నిజంగా చాలా మంచిదట. అయితే మనం మైదా పిండి తింటా ఉంటాం కదా, ఆ మైదా పిండి అనేది పేగులలో అట్లా తట్టుకొని తట్టుకొని ఉంటుందట. అదన్నిటినీ మంచిగా శుభ్రం చేస్తుందట ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్. ఇది 3 వారాలు తాగడం వల్ల
ఇంకా రొయ్యల ద్వారా కూడా చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకేంటి ఏంటి అని నాకు తెలియదు కానీ మంచిదే.
మా ఆయనకు ఇట్లా మేము దారిలో పోతా అంటే బ్రిడ్జి కింద ఈ పెద్ద టైగర్ రొయ్యలు కనబడ్డాయి అనమాట. మా ఆయన ఆడ మేఘాల మీద బండి ఆపి మరీ ఇక తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి 350 కడిలంగా మియ్యలేదు, 400 రూపాయల కిలో,
400 రూపాయల కిలా తీసుకుంటే అరకిలో వచ్చినాయి, అంటే తీస్తే అరకిలో అయినాయి మొత్తం పట్టు తీస్తే.
అర కిలో అయినాయి. టైగర్ రొయ్యలు నేను వండడం ఫస్ట్ టైం, నువ్వు తినడం ఫస్ట్ టైం బాబా?
నేను టైగర్ రొయ్యలు తింటు ఫస్ట్ టైం అంటే చిన్న రొయ్యలు తిన్నా నేను.
ఫస్ట్ టైమా? ఆ చిన్న రొయ్యలు అయితే తింటారు పోటీ పడి తండ్రి బిడ్డలు ఇద్దరు. అంటే మా మిల్కి కూడా రొయ్యలు అంటే చాలా ఇష్టం, అట్లా పోటీ పడి తింటా ఉంటారు. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం బాబా. టాస్క్ లాగా కదా
టాస్క్ లాగా ఫస్ట్ టాస్క్ రొయ్యలు, నేను రొయ్యలతో తింటా, నువ్వు గుత్తి వంకాయతో తింటావు. సెకండ్ టాస్క్ వచ్చేసి దానిమ్మ, ఇది బూడిద గుమ్మడికాయ జ్యూస్.
బూడిద గుమ్మడికాయ జ్యూసు. ఇందులో ఏం కలపలేదు అసలు, ఏం అంటే నిమ్మరసం దబ్బున బావకి తుమ్ములు వస్తాయని చెప్పేసి నిమ్మరసం కలపలేదు, తేనె కూడా కలపలేదు. తీయగా ఇష్టం ఉన్నది కదా అందుకని.
అంటే తేనె కొంచెం కలిపితే ఏం కాదు కానీ ఇప్పుడు ఎందుకు ఓకేనా. నెక్స్ట్ టాస్క్ వచ్చేసి కొత్త టాస్క్, 3 టాస్కులు.
3 టాస్క్లా బావా?
ఒక టాస్క్ వచ్చేసి ఒక 10,000 రూపాయలు అడగాలి ఎవరినైనా మన ఫ్యామిలీలో.
ఎవరిని అడగాలి?
అంతే, ఏం చెప్పొద్దు, ఏం చెప్పొద్దు, 10,000 రూపాయలు అడగాలి. అట్లా ఒక టాస్క్.
వాళ్ళు ఫోన్ లేకపోతే
మూడో టాస్క్ అంతే అంతే. ఇక ఫోన్ లేకపోతే ఓడిపోయినట్టే.
టాస్క్ ఓడిపోయినట్టేనా?
ఫోన్ లేకపోతే టాస్క్ ఓడిపోయినట్టే అంతే.
ఎవరినైనా అడగచ్చా?
ఎవరైనా మన ఫ్యామిలీ ఎవరైనా అడగచ్చు.
ఎవరిని? ఫ్రెండ్స్ని?
ఫ్రెండ్స్ని అడగద్దు, మళ్ళీ ఫ్రెండ్స్ని తర్వాత అడుగుతుంది.
అదొక టాస్క్ ఉంటుంది. నేనైతే ఇంకో నువ్వు లాస్ట్ టైం 1000 రూపాయలు ఇవ్వాలి కదా, ఆ 1000 నా దగ్గర ఉన్న 1000 2000 పెడతా ఉన్నా బావ. ఒకవేళ ఓడిపోతే నాకు 2000 బాకీ నువ్వు.
అదే 5 సార్లు తర్వాత ఇస్తానని చెప్పినా కదా, తర్వాత
5 టాస్కుల తర్వాత వెంట వెంటనే ఇస్తేనే బాగుంటుంది బావ, మంచిగా గెలిచిన సంబరం ఉంటుంది.
ఏం కాదు. కానీ కానీ
నువ్వు మళ్ళీ ఏం మరమ్మతులు చేస్తావో ఏం జిమ్మిక్కులు చేస్తావో అని భయం అవుతుంది. ఆ 5 టాస్కుల వరకు ఏం చేస్తావో అని టెన్షన్ అవుతుంది.
ఇది రెండు టాస్క్ మాత్రమే. 5 టాస్క్లు అయిపోయినాక మొత్తం ఏదైనా లెక్క క్లియర్ చేసుకుందాం.
ఎన్ని వేలైనా ఇస్తావు.
ఎన్ని వేలైనా 50,000 ఇస్తా.
ఈరోజు అంటే ఫేవరెట్ ఫుడ్ ఉన్నదనే సంతోషం ఉన్నది, వెరైటీ టాస్క్ కూడా ఉన్నది. ఆ టాస్క్ ఏమవుతుందో, అది మూడో టాస్క్ కదా.
మూడో టాస్క్
అయితే అన్నం ఎన్ని గ్రాములు పెట్టుకున్నాం బావ?
అన్నం 700 గ్రామ్స్.
700 గ్రామ్స్ పెట్టుకున్నాం. ఇక కర్రీ అయితే బావకు బావ ఫేవరెట్, నాకు నా ఫేవరెట్ కాబట్టి ఎక్కువనే పెట్టుకున్నాము. కర్రీ కూడా వడవాలా బావ?
కర్రీ ఒడవాలి.
వడవనా?
1 2 3 స్టార్ట్.
ఆహా
ఆహాహాహా, రొయ్యలు,
ఆహా, గుత్తి వంకాయ. కూరలలో రారాజు అని ముక్కనే అనలేదు.
రొయ్యలలో మహారాజు కింగ్ రొయ్య.
టైగర్ రొయ్య. రొయ్యల కర్రీ ఎట్లయింది అని చెప్తూనే లేడు బావ. ఫస్ట్ టైం అన్నయ్య.
మంచిగా ఆ బొక్కలు అవి.
అయిపోయింది.
అయిపోయింది, నాదైపోయింది. నేను ఫస్ట్ ఆడినా, నేనే ఫస్ట్ ఆడినా
నా దాంట్లో వాటర్ లేవు అసలు, వాటర్ వల్ల ఆమైందబ్బా.
అంతే. ఓడిపోయింది, ఈజీగా ఓడిపోయింది లాస్ట్కి.
షిట్. నిజంగా అబ్బా మస్తుంది, ఓడిపోయినందుకు బాధ అవుతుంది. ఒకసారి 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 నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్. రొయ్య. నేను అదే అనుకుంటాను, రొయ్య తినేసినావు అంత గ్యాప్లో అనుకుంటాను. నాకు లవంగం నమిలినందుకే ఫుల్ కారం అవుతుంది. లవంగం ఎందుకు వేసుకుంటా దేవుడు అనిపించింది. బాబా ఫస్ట్ టాస్క్ నేనే విన్నారు. రొయ్య ఇష్టమని మెల్లగా తిన్నామని దాచుకున్నావా బాబా? ఏమైంది చెప్పవా కొంచెం?
ఏదోటి.
నేనైతే మస్తు ఇష్టంగా తిన్నా, మంచిగా అనిపించింది. ఒక్కొక్క బుక్కకు వంకాయ పెట్టుకొని.
నేను అయితే ఏదైనా నాన్ వెజ్ ఉన్నప్పుడు ఏం చేస్తానంటే ఒక రెండు ముక్కలు ఎక్కువ వేసుకుంటానా, అది నాకు దెబ్బ పడుతుంది. ఎందుకంటే ఆస్వాదించుకుంటూ తింటానా మళ్ళా.
బావా నువ్వు అట్లా చెప్పొద్దు బావా, ఎక్కువ పెట్టుకున్నాను నువ్వే నీ ఇష్ట ప్రకారమే కదా. నువ్వు రంగంలోకి దిగేటప్పుడు ఓకే నేను తినగలుగుతా అన్నప్పుడే నువ్వు పెట్టుకుంటావు కదా.
అదే
ఇప్పుడు నేను 6 గుత్తి వంకాయలు పెట్టుకున్నా, 6 గుత్తి వంకాయలు ఫినిష్ చేసిన. నువ్వు కూడా 6 పెట్టుకోలేదా? ఎన్ని పెట్టుకున్నావు రొయ్యలు?
8 పెట్టుకున్నా, పెద్ద రొయ్యలు 8 పెట్టుకున్నా.
మరి
ఇవి అన్ని ఇట్లా బొక్కలు కూడా వస్తాయి, రొయ్యలలో బొక్కలు కూడా ఉన్నాయి. నేను మొత్తం తింటా అనుకున్నా.
నేను ఇంకో విషయం తెలుసా, ఇవి కూడా తినను అనుకుంటాను నేను వండేటప్పుడు. ఇవి ఎట్లా తింటారో మరి ఏమో ఏమో ఎవరికి తెలుసా అని అనుకుంటాను ఇక.
అంటే ఇట్లా నవ్వులేస్తారు, మస్తు అనిపిస్తుంది ఇట్లా నవ్వుతుంటే.
అయితే ఇవి ఎప్పుడో కానీ దొరికాయి, అంటే ఈ వర్షాకాలంలో దొరుకుతాయా బాబా?
అవును
వాళ్ళు రామప్ప దగ్గర నుంచి తెచ్చి మరీ అమ్ముతా ఉన్నారట. మంచిగా ఉన్నాయి అసలు. అయితే మంచిగా వండినా నేనైతే. మరి టేస్ట్ ఎట్లుంది బాబా?
బాగుంది.
ఆ రొయ్యల్లానే ఉంటుందా టేస్ట్, కాకపోతే పెద్ద క్వాంటిటీ.
ఆరో same.
Second task ready అయిపోయినాం.
late చేయకుండా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగి తాగి ఇది ఓల్చుకొని తినాలి, ఓకేనా? అంతే ఫిక్స్, అంతే ఇక నా మాట.
బావా
అంతే ఇక నాకు ఇవరకే. 1 2 3 స్టార్ట్. బూడిద గుమ్మడికాయ జ్యూస్ దానిలో ఏం లేదు, మంచిగా ఉన్నది. ఏమి చిన్న చిన్న ఉన్నాయి, పెద్దది ఏనుంటివి దానిమ్మ.
ఏంటిది చిన్నవి కానీ చూడు ఎంత ఎర్రగా ఉన్నాయి.
ఇది నీదే. అట్టని వచ్చే అయిపోయింది, నా అయిపోయింది. సెకండ్ టాస్క్ నేను కంప్లీట్ చేసేసిన.
అబ్బా
విన్నర్ సెకండ్ అంటే ఒకటి వర్ష గెలిచిన, ఒకటి నేను గెలిచిన. ఇక నెక్స్ట్ టాస్క్
అబ్బా, అయితే గుమ్మడికాయ జ్యూస్ పరిగెడుపున తాగితే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి నేను ఎప్పుడైనా పరిగెడుపున తాగుతా. అన్నం తిన్న తర్వాత జ్యూస్ అనేసరికి నేను కొంచెం ఆక్కుంటా ఆక్కుంటుంది ఆయన, నువ్వు బడబడ ఆయన ఒలుసుడు కూడా కొంచెం లేట్.
ఏదో ఒకటి అన్ని కడుపులో పోయినాక అదే కడుపే చూసుకుంటుంది అన్ని పనులు అన్నట్టుగా. ఆయన చేత తీసేటక్కడికి ఇది
అబ్బా నా చెత్త కూడా తీసేస్తాడు బా
చూసిన గిట్ల ఇంట్లో పనులు చేసుకుంటా నేను అన్ని.
బావా.
అయిపోయింది. నెక్స్ట్ ఇక ఫోన్ కాల్. ఓకే, ఫస్ట్ నువ్వే చేసాయి. ఫోన్ కాల్ చేసి ఫస్ట్ 10,000 రూపాయలు అడగాలి.
అంటే వాళ్ళు అంటే ఎందుకు అని ఏమన్నా కారణాలు అడిగితే
ఏది ఏం మాట్లాడద్దు, నాకు ఒక 10,000 రూపాయలు 10,000 రూపాయలు పంపు అంటే పంపాలి అంతే.
ఏం మాట్లాడద్దా వాళ్ళు? 10,000 రూపాయలు అడగంగానే అన్న ఏం మాట మాట్లాడద్దా వాళ్ళు?
అట్లా ఎవరున్నారో చూసి వాళ్ళకి ఫోన్ చేయి.
ఏం మాట మాట్లాడద్దా వాళ్ళు? అయ్యో మరి చెప్పొచ్చా ఇట్లా ఏం మాట మాట్లాడకుండా ఏంటి అని చెప్పొచ్చా?
ఒక 10,000 రూపాయలు కావాలి అర్జెంట్ అర్జెంట్ చేస్తారా ఏరా, ఎవరికి ఫోన్ చేస్తావు అనేది అట్లా మన ఫ్యామిలీలో అట్లా తెలుసుకోవాలన్నట్టు. నేను కూడా చేస్తా అంటే నేను కూడా ఎవరికేం చెప్పాలి, నేను అనుకున్నా మనసులో నిజంగా ఎవరు చేస్తారు అని అట్లా అనుకున్నా.
నువ్వు చేయొచ్చు కదా ఫస్ట్. నువ్వు చేయి మరి ఫస్ట్.
ఫస్ట్ నువ్వే టాస్క్ అన్నట్టు అంతే. ఇక ఎవరు చేస్తావు
కొంచెం టెన్షన్ అవుతుంది, ఎవరు మాట మాట్లాడకుండా వేయాలి కదా. ఇంకేమైనా ఉన్నారు? ఇంకా బాబాయ్కి చేస్తా.
చెయ్యి మరి. సినిమా ఓకేనా? లేవు బిడ్డ అనాలి. చిన్న సీఎం అనే ఫీడ్ చేసి ఉంది వర్షిదన్న కూడా, అంటే నేను నా జీమెయిల్ ఐడి కాబట్టి చెయ్యి.
స్పీకర్ ఆన్ చేసిన మా బాబాయ్.
బిడ్డ.
బాబాయ్ బాగుండ్రా బాబాయ్?
బాగున్నాం బిడ్డ.
బాబాయ్ అర్జెంట్ ఒక 10,000 రూపాయలు పంపవా బాబాయ్?
ఓకేరా, పంపిస్తా.
709కి పంపండి.
ఓకేరా, సరేరా.
ఓకే బాబాయ్,
ఓకే బిడ్డ. ఓకే బిడ్డ, ఓకే.
పంపిస్తానన్నాడు. అంటే సీఎం అంటే చిన్నమామ అన్నట్టు, పిఎం అంటే పెద్దమామ అన్నట్టు. ఎవరైనా చూస్తే సీఎం పిఎం అంటే ప్రైమ్ మినిస్టరు చీఫ్ మినిస్టర్ అని అనుకుంటారు.
నాకు నేను సీఎం చేస్తా, సీఎం చేస్తా, ఫోన్ పిఎం చేస్తా అంటే నా జీమెయిల్ ఐడి కాబట్టి అట్లా వచ్చింది అన్నట్టు, సీఎం అని వచ్చింది.
కాబట్టి అట్లా వచ్చింది. ఫోన్పే రెడీలో పెట్టుకుంటా.
సినిమా చూసే వరకు పైసలు ఉండద్దట. పోతలేవన్నా ఓడిపోయినట్టే,
అయ్యో మళ్ళీ ఏదో ఒక మెలిక పెడతాను చూసినావా బావా?
ఎట్లయినా ఓడిపోయినట్టే.
వచ్చేసినాయా?
ఎస్ వచ్చినాయి.
వచ్చినాయి.
రామ్ గోపాల్ గంజి.
Receive 10,000 rupees Ram Gopal Ganji. ఇంగో ఇప్పుడు నువ్వు నీ టాస్క్, ఓకేనా?
నేను ఇక నువ్వు సినిమా చేసాకంటే అదిగాని చేస్తా, అది
ఇంగో సీఎం 10,000 రిసీవింగ్ పడ్డాయి. నువ్వెవరు చేస్తావు?
అజ్జాని చేస్తా. నువ్వు సినిమా చేసినావు కదా.
అంటే ఏం మాట్లాడినా ఓడిపోయినట్టే. ఇప్పుడు బాబాయ్ ఓకేరా బిడ్డ అన్నాడు అంతే.
అయ్యో వీడు చేస్తారు. అజీ ఒక 10,000 వేయవారా నాకు?
ఓకే, ఇదే నెంబర్ కదా బాబా?
ఇదే నెంబర్ రా.
ఓకే బాబా.
ఓకేరా, అర్జెంట్.
ఓకే బాబా.
అయ్యో నేను కాళ్ళు ఉండాలి, మీటింగ్లు ఉండాలి, అయిపోవు. అయ్యో
వాడేవాడు పైసలు అడిగినప్పుడు వాడు ఎప్పుడేవాడు పైసలు అడిగినప్పుడు టక్.
అబ్బా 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 బాబా, ఏదైనా సర్వర్ డౌన్ కావాలా?
వేరే ఏ ప్రాబ్లం అయినా ఏదైనా మా వాళ్ళు ఇట్లా రియాక్ట్గా అంటే ఏది ఇట్లా ఉండరు, కానీ పైసలు అడిగితే టక్కన రియాక్ట్ అవుతారు. అరే ఏదో అర్జెంట్ ఉన్నది, ఏదో అవసరం ఉన్నదని మా ఫ్యామిలీ అందరూ ఇట్లా
అంటే ఫ్యామిలీలో ఒకరికొకరు అన్నట్టుగా ఉంటాం అన్నట్టు. కష్టం అంటే అది డబ్బుల పరంగా అయితే ఇక టక్కున ఇట్లా ఉంటుంది అనమాట. అంటే నేను అడగడం అయితే ఫస్ట్ టైం అసలు బాబాయ్.
వచ్చినాయి. అజ్జిగాడు 10,000 వేసిండు.
నేను అడగడం ఫస్ట్ టైం అసలు నిజంగా బాబాయ్ టక్కున.
నేను నాకు ట్రాన్సాక్షన్ నడుస్తూనే ఉంటా ఎక్కువ ఎక్కువ నేను వీళ్ళని అడుగుతూనే ఉంటా, చిన్న మామని అజ్జిగానైనా ఇంకా పెద్ద మామనైనా ఇంకా మా ఫ్యామిలీ అందరికీ ఇట్లా ట్రాన్సాక్షన్ నడుస్తూనే ఉంటాయి డబ్బులది. మళ్ళీ మళ్ళీ మెసేజ్ వచ్చింది.
అంటే బాబాయ్ పెద్దనాన్న వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు బావైనా అట్లా అట్లా ఒకరికొకరు అట్లా ఉంటుంది అనమాట. అట్లా నడుస్తూ ఉంటాయి.
నేను ఫస్ట్ టైం అడిగిన బాబాయ్ ఏమైంది అని ఇట్లా ఏమన్నా అడుగుతాడు కావచ్చు అని భయమైంది నాకు.
అవును, తొందరగా పైసలు నాకే వచ్చినాయి, అంటే వర్షకన్నా నాకే తొందరగా వచ్చినాయి కాబట్టి ఈ 1000 రూపాయలు అంతే.
బావ కొంచెం సర్వర్ డౌన్ ఉంటుంది. గట్లేం లేదు, గట్లేం లేదు, అట్లేం లేదు బావ, అట్లేం లేదు, అస్సలు లేదు. సర్వర్ డౌన్ ఉంటుంది ఒక్కోసారి, కొంచెం లేట్ అవుతుంది, లేకపోతే నెట్ స్లో ఉంటుంది. నువ్వు ఎప్పటికీ నెట్ ఫాస్ట్ ఉన్నది నీది.
ఇట్లా ఇదైతే మాకు మంచి అనిపిస్తుంది. ఎందుకంటే మా దగ్గర మా ఫ్యామిలీలో అయితే డబ్బులు అనేది ఎక్కడ పట్టించుకోరు, సింపుల్ అంతే. ఇప్పుడు లేవంటే ఎంత చిన్నతనమైనా ఏదైనా లేవంటే కదా టక్కన వేసేస్తారు అన్నట్టు. ఏదైనా అవసరం ఉంటే, ఏదైనా ఆపద వచ్చిందంటే టక్కన ఇట్లా నేనున్నా అనేటట్టుగా ఉంటారు అన్నట్టు.
అంతే.
మేము అది ఏం కూడగట్టుకున్నాము అని అంటే మేము అదే చేసుకున్నాం.
అవును. మీరేదన్నా సంపాదించింది ఏదన్నా ఉన్నది అనంటే, అది విలువైన ఆస్తి ఏదన్నా ఉన్నది అనంటే అది మా కుటుంబమే కావచ్చు. ఎందుకంటే కష్టాలలో ఉన్నప్పుడైతే బాబాయ్ క్లియర్‌గా చెప్పిండు. "నువ్వు నా పెద్ద కొడుకు అనుకుంటా. అన్నీ నేనే నేనే చూసుకుంటా. నువ్వు చిన్న దాని గురించి కూడా రంది పడకు" అని చెప్పిండు. అట్లా మాట ఎవరన్నా అట్లా ఎంత ఎంత ప్రేముంటే ఆ మాట అంటాడు. ఎంత ప్రేమ.
అది
తనకి ఇద్దరు కొడుకులు పెట్టుకొని నువ్వు పెద్ద కొడుకు అని. అట్లా ఇద్దరు మామలు, ఇద్దరు మేనమామలు తనని అసలు వాళ్ళు చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఒక కుడి భుజం, ఎడమ భుజం లాగా బావకు. బావ మేనల్లుడు కదా! వాళ్ళకు గుండెకాయ లాగా. <laughs> అంటే అంత ప్రేమగా ఉంటారు. ఏముంది ఎవరి రూపాయి వాళ్ళమే సంపాదించుకుంటాం, వాళ్ళమే తింటాం. కానీ ఈ ప్రేమలు, ఈ బంధాలు ఇవిటి వల్లనే మస్తు హ్యాపీగా, సంతోషంగా, ఒక బలంగా బతకగలుగుతాం.
ఇప్పుడు చూసిల్లు అయితే మేము ఇదైతే వాళ్ళకి ఫోన్ చేయలేదు, ఇదివరకు ఎప్పుడు ఫోన్ చేయలేదు. అంటే పైసల కోసం ఇట్లా అడుగుతామని ఏం ఎటువంటిది చేయలేదు.
అసలు అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేసిన, అంటే నేనెప్పుడు అడగ కదా! అసలు బావ వాళ్ళ చిన్న మేనమామ అయినా నాకొక బిడ్డ ఆ బంధాన్ని కలుపుకున్నాడు బాబాయ్ నిజంగా. అంటే తన రిలేటివ్ అయినా కూడా అట్లెప్పుడూ ఉండరన్నట్టు. తన కుటుంబం అంతా నా కుటుంబం లాగానే. నాకే రిలేషన్ అయితదో వాళ్ళు నా సొంత వాళ్ళలాగానే చూసుకుంటారు. ప్రతి ఒక్కరు. కుటుంబంలో పెద్ద నుంచి చిన్న వరకు అందరూ. అక్క అని పిలిచేటోళ్ళైనా మనస్తృప్తిగా అక్కలాగా అట్లా చూసుకుంటారు. బాబాయ్ అయితే ఇంక బాబాయ్ పిన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఒక కూతురు స్థానాన్ని నాకు ఇస్తారు.
నేను ఇంకా వర్ష అజ్జి గారిని అడుగుతా అనుకున్నా.
దబ్బున వర్క్ చేసుకుంటా ఉంటాడు కదా! ఏమైనా వర్క్ వర్క్ అని అంటా ఉంటాడు. మరి వర్క్ చేస్తాడు అసలే ఇప్పుడు అంటే వీక్.
నాకు ఇక వర్ష చిన్నమావని అడిగేసరికి నాకు సులువు అయిపోయింది. ఎందుకంటే నేను చిన్నమావ దగ్గర ఇల్లు అదంతా లిఫ్ట్ పనులు ఏదైనా అన్ని పనులలో డబ్బులు అన్ని ఖర్చు చేస్తాడు. చిన్నమావ దగ్గర ఉంటే ఉండయో నేను ఎవరిని అడగాలి మరి, పెద్దమావనా లేకుంటే శ్రీకాంత్నా, అట్లా అజ్జి గారిని ఎట్లాగో వర్ష అడుగుతుంది, నేను ఇంకెవరిని అడగాలి అని అనుకున్నా. వర్ష చిన్నమావని అడగగానే టక్కా నేను
నేను బాబాయ్‌ని అడిగిన. అజ్జు దబ్బున మరి అంటే ఎప్పుడు అడిగింది అక్క ఎందుకు అడుగుతుందని ఎందుకు అని అంటారేమో. బాబాయ్ అయితే అట్లా అడిగాడు అనే ఆ నమ్మకంతోనే ఆ ప్రేమతోనే నేను ఫోన్ చేయడం జరిగింది.
ఇక మళ్ళీ ఆ వాళ్ళ డబ్బులు వాళ్ళ పంపిద్దాం.
<laughs> ఆ!
ఆపద సమయంలో చిన్నమామ అంటే చిన్నమామ పంపించినందుకు ధన్యవాదాలు. ఆపద సమయంలో మీరు మాకుంటారు. అజ్జి thank you రా నాకు పంపించినందుకు. టక్కన ఏం అడుగు లేదు, ఇక టక్కన పంపించేస్తాడు అంతే ఆడు.
అవును.
నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది. నేను ఇంకా అడగడం ఫస్ట్ టైం అయినా బాబాయ్ అసలు అడుగుతాడు అనుకో, ఏమైందిరా ఇక్కడ నన్ను ఉన్నావా అని అట్లా అడుగుతాడు కావచ్చు అని అనుకున్నా, కానీ అడగలేదు, టక్కున వేయడం జరిగింది. మరి ఇప్పుడు విన్నింగ్ ఎవరన్నట్టు బావా? ఒక టాస్క్ నువ్వు విన్ అయినా, ఒక టాస్క్ నేను విన్ అయినా, ఈ మూడో టాస్క్లో ఇద్దరం గెలిచినట్టే కదా.
నాకు తొందరగా వచ్చినాయి డబ్బులు కాబట్టి నేనే అనిపిస్తాంది మొత్తం.
అబ్బో,
సరే డ్రా ఇక, ఓకే డ్రా. ఆ 1000 రూపాయలు అట్నే కొనసాగుతాను ఇక అంతే.
నువ్వు 1000 రూపాయలు బాకీ ఉన్నావు.
అదే అవి అట్లనే ఉన్నాయి ఇక అంతే, ఇక బాకీ బాకీ ఇక అంతే. ఓకే, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
అయ్యో, మిగతా ఏ టాస్క్ అయినా ఏదైనా కొట్లాడుండేది, ఈసారిగా కొట్లాడలేకుండా ప్రేమతోటి డిక్లరేషన్ అయిపోయింది ఇక్కడ. ఇదండి, కొంచెం వెరైటీ ఉంటుందని ఇట్లా చిన్న టాస్క్ బాగా డిసైడ్ చేయడం జరిగింది. అందులో ఇద్దరం విన్నర్సే బావా, ఇద్దరం విన్నర్సే టాస్క్లో.
అవును,
చివరి వరకు వీడియో
వాళ్ళని అదంతా అడుగుతా అయిపోగానే అది మాట్లాడిపోయాలని ఉన్నది, కానీ బాగా లెంత్ అవుతుంది, వీడియో లెంత్ అవుతుంది. అంటే ఏసీలు కదా అని మీరు ఎందుకని అడగలేదు కదా అని అదంతా అడగాలనుకు అనిపిస్తుంది, కానీ ఇక ఎందుకులే ఇక బాగా లెంత్ అవుతుంది కావచ్చు.
అవును అసలు ఎందుకు, అవునవును. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.